ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు అందరికీ తెలుసు కదా. సో ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు పూర్తి స్థాయిలో కూడా ఒక ఏది జపాన్ పర్యటనలో కొనసాగుతున్నారు. వారు కొనసాగుతున్న ఒక అంశాన్ని మనం చూద్దాం. వివాదాస్పదంగా మారుబేని పలు దేశాలలో లంచాల కేసులు ఆర్థికంగాను బలహీనమే అయినా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. రాష్ట్ర ప్రభుత్వం జపాన్ పర్యటనలో చేర్చేసుకున్న పెట్టుబడి బృందాన్ని డొల్ల కంపెనీలతోనేనా అంటే అవుననే సమాధానం వస్తుంది. తెలంగాణ ప్రభుత్వంతో 5,700 కోట్ల పెట్టుబడి ఒప్పందం చేసుకున్న ఉర్సా కంపెనీకి సంబంధించి ఎక్కడా ఊరు పేరు లేదని వెల్లడైన మరునాడే మరో కంపెనీ భాగోతం బట్టబయలైంది. 1000 కోట్ల పెట్టుబడి ఒప్పందం చేసుకున్న మారుబేని సైతం కూడా అత్యంత వివాదాస్పదమైన కంపెనీ అని కూడా తేలిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మూడు విషయాలను నేను చెప్తా. ఒకటి, కంపెనీ ఒప్పందాలు. ఒకప్పుడు అంటే ఎంఓయు అంటే ఏంటిదో తెలియదు, దాంతోపాటు పెట్టుబడులు అంటే ఏంటిదో తెలియదు. అప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి మనం చాలా దూరంగా ఉన్నాం. ఎందుకంటే 2011లో ఎలా ఉండే కంప్యూటర్ పరిజ్ఞానం, కంప్యూటర్ సంబంధించిన యుగం 2014 తర్వాత, 2011 తర్వాత, 2020 తర్వాత, 2024 తర్వాత ప్రజెంట్ ఎట్లున్నది అనేది అందరికీ తెలుసు. అయితే ఒక అంశాన్ని నేను చెప్తున్నా. ఇక్కడ ఒక ఏది ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఒకటి కీలకమైన అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ రాష్ట్రం నుండి నేడు ఢిల్లీకి వెళ్ళినా, పక్క రాష్ట్రానికి వెళ్ళినా, లేదా అక్కడి నుండి వేరే దేశం వెళ్ళినా, అమెరికా కానీ, న్యూజిలాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, జపాన్ కానీ, జర్మనీ కానీ, ఇలాంటి దేశాలకు వెళ్ళినప్పుడు ఇదివరకు అంటే మనకు అంత పూర్తి స్థాయిలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం లేదు కాబట్టి ఎలా వెళ్ళారు ఏంటి అనేది కాస్త చాలామంది ప్రజలకు తెలియకపోవచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ అనేది ఖచ్చితంగా ఉంది. దాంట్లో గూగుల్ తల్లిని ఆశ్రయిస్తే చిట్టా మొత్తం పెడుతుంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఒక కంపెనీకి సంబంధించి ఏంది, ఇప్పుడు జపాన్ పర్యటనలో ఉన్నారు. ఈ జపాన్ పర్యటనలకు ఉన్న సంబంధించిన అక్కడి జపాన్ సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో 1000 కోట్లు, ఒకటి 5,700 కోట్లు, అంటే మొత్తం 6,700 కోట్లు ఆ తెలంగాణ రాష్ట్రానికి ఒప్పందాల పూర్తి స్థాయిలో ఎంఓయూలు జరిగింది అనేది ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు చెప్తున్న విషయానికి సంబంధించి చూస్తున్నాం. అంటే పూర్తి స్థాయిలో కూడా 6,700 కోట్లకు సంబంధించి ఇక్కడ జరుగుతున్న పంచాయతీ ఏంటి, జపాన్ కంపెనీలు రెండు ఏంది అంటే మొన్నటి వరకు ఉర్సా కానీ, దాంతోపాటు ఈరోజు మరో కంపెనీ కూడా ఏది మహరుబేని కానీ, ఈ కంపెనీలకు సంబంధించి ఒక్కసారి గూగుల్ తల్లిని ఆశ్రయిస్తే ఈ కంపెనీ ఏర్పడింది, ఆ కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ ఎప్పుడు జరిగింది, ఆ కంపెనీ ఎక్కడున్నది, ఆ కంపెనీకి సంబంధించి ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, దాని యొక్క టర్న్ ఓవర్ ఏంది, లావాదేవీలు ఎంతవరకు ఉన్నాయి, దాని ఇతర రాష్ట్రాలలో కానీ ఇతర దేశాలలో కానీ ఎక్కడెక్కడ దాని యొక్క బ్రాంచెస్ ఉన్నాయి, దానికి సంబంధించి అంతా తెలుస్తుంది. ఒకటి, ఇది ప్రభుత్వం తెలుసుకోలేకపోయిందా, తెలుసుకుంటుందా? ఎందుకంటే ప్రభుత్వం అబాస్పాలు కావడానికి కారణాలు చెప్తున్నా. రెండోది, రాష్ట్రానికి సంబంధించిన కేటీఆర్ మీ అందరికీ తెలుసు కదా. కేటీఆర్ గతంలో IT మినిస్టర్గా పనిచేసాడు. IT మినిస్టర్గా పనిచేసినప్పుడు పూర్తి స్థాయిలో ఆయనకు ఇదివరకు ఎంఓయూలు కుదుర్చుకున్నది కానీ, దేశ విదేశాలకు సంబంధించి అప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి సత్సంబంధాల విషయంలో కానీ, తెలంగాణ ప్రభుత్వాన్ని ఆశ్రయించిన తీరు కానీ, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వచ్చిన పరిస్థితి ఏవేవైతే సంప్రదింపులు జరిగిందో తెలుసు. సో ఈయనకున్న సోర్స్ ప్రకారం తెలుసుకుంటే ఒక నిమిషం పని. సో రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఎవరు గొర్రెలు లేరు, అందరూ కూడా మనుషులే. దాంట్లో మరీ ముఖ్యంగా విజ్ఞానం కలిగిన వ్యక్తులే ఎక్కువ ఉన్నారు, అజ్ఞానంతో ఎవరూ లేరు. సో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఏ దేశానికి వెళ్ళినా అక్కడి కంపెనీని చెప్తే దాని మీద విమర్శలు ఏమీ లేదండి. ఉర్సా కానీ మహరుబేని కానీ గూగుల్లో పోయి సెర్చ్ చేసిర్రు అనుకో, ఆ కంపెనీ ఏంది, ఎప్పుడు వచ్చింది, ఏం కథ, జాతకం మొత్తం బయటకు వెళ్తుంది. సో ప్రభుత్వం అబాసుపాలు కావడానికి ప్రధానమైన కారణం. సో ఈ కంపెనీకి సంబంధించి మరొకసారి వివాదాస్పదంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా మీ అందరికీ నేను మళ్ళొక్కసారి చెప్తా. ఇక్కడ ఎకో రెన్పై కూడా అనుమానాలు ఉన్నాయి. ఇంకొక కంపెనీది అనుమానాలు ఏంటి అంటే 27,000 కోట్లతో సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఎంఓయూ కుదుర్చుకున్నారు. 1,000 కాదు, 2,000 కాదు, 27,000 కోట్లకు సంబంధించి. బాబు డైరెక్షన్లో ఈ సంస్థ తెలంగాణకు వచ్చినట్లుగా ప్రచారం. 10 ఏళ్ల క్రితమే మొదలైన సంస్థ భారీ పెట్టుబడి పెట్టగలగదా? ఎకోరెన్ ప్రమోటర్ లక్ష్మీప్రసాద్ బాబు అనుచరుడి బంధువే. కీలక పాయింట్ ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇతర దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో అక్కడ మనిషికి ఫోన్ చేస్తే అయిపోయే కథ. ఎవరు ప్రమోటర్? ఎవరు? లక్ష్మీ ప్రసాద్. ఈయనే బాబు అనుచరుడు. బాబు అంటే ఎవరు అనుకుంటారు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రధానమైన అనుచరుడే ఈ లక్ష్మీ ప్రసాద్. అంటే మన తెలుగోడు. ఈయన ఏం చేసిందంటే రాష్ట్రంలో సోలార్ ప్లాంట్ పెట్టేందుకు ఎకోరెన్ ఎనర్జీ ఇండియన్ లిమిటెడ్ ఏకంగా 27,000 కోట్లతో రేవంత్ సర్కార్తో ఒప్పందం కుదుర్చుకున్నది. 10 ఏళ్ల క్రితమే మొదలైన ఈ సంస్థకు ఇంత భారీ పెట్టుబడులు పెట్టే సత్తా ఉన్నదా లేక షెల్ కంపెనీ అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబుకు సంబంధించిన డైరెక్షన్లోనే ఈ ఏది ఒప్పందాలు జరిగినట్టుగా చెప్తున్నది. ఒక సంస్థ ప్రారంభమై 10 సంవత్సరాలు కాలే, కానీ 27,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడులు పెడుతుందట. అది మీరు నమ్మితే మీ ఇష్టం, నమ్మకపోయినా మీ ఇష్టం, కానీ వాస్తవం మాత్రం మీకే తెలుసు. ఇక దాని మీద నో ఆర్గ్యుమెంట్. ఎందుకంటే చంద్రబాబు ఆయన యొక్క ప్రధానమైన అనుచరుడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.